బాధ్యతాయుతమైనటువంటి సమాధానం.
అంటే అందులో దూడలు కూడా ఉన్నాయి కదా! పోనీ అలా అనుకుంటే.
అదే నేను అంటోంది. అది నెంబర్ 2.
పోనీ ఒట్టిపోయిన ఆవులు అనుకుంటే అనుకోవచ్చు.
నేను అనేది నెంబర్ 2 పాయింట్ అది.
దూడలు. హ్మ్. ఓకే. ఓకే.
నెంబర్ 3 పాయింట్ వచ్చేటప్పటికి అతను చూపెడుతున్నటువంటిది వట్టిపోయిన ఆవులు కాదు, దూడలు.
హ్మ్. యెస్. హ్మ్. యెస్.
దూడ ఎందుకు చనిపోయింది?
హ్మ్.
సాధారణంగా మనకి శిశు మరణాలు జరుగుతుంటాయి డెలివరీలప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగేదన్నా జరిగిందా? అప్పుడు లోపం ఏంటి, ఎందుకు జరుగుతుంది, పరిష్కారం ఏంటి?
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ డెలివరీ టైంలో జరిగినవి కాదవి, అదైతే తెలిసిపోతుంది విజువల్లో.
అవును. అవును.
కానీ వాళ్ళు చూపెడుతున్నటువంటిది ఆ తర్వాతన పెరుగుతున్నటువంటి దూడ ఎందుకు చనిపోయింది,
హ్మ్. హ్మ్. డెలివరీ టైమ్‌లో అయితే ఇంకా చిన్న దూడలుంటాయి సార్ అవి. హ్మ్. అవును.
ఈ ఎందుకని చనిపోయినాయి, దానికి కారణం ఏమన్నా అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ని డిస్క్లోజ్ చేయొచ్చుగా.
హ్మ్.
ఈ దూడకి సో అండ్ సో కారణాల వలన వీళ్ళు మేము పోస్ట్ మార్టం ఇవన్నీ చేయిస్తున్నాం అన్నారు కదా, అది ఎవరు సమాధానం చెప్పాలా?
అవును. హ్మ్. హ్మ్.
సంబంధిత వెటర్నరీ ఇన్ఛార్జ్ చెప్పాలి.
హ్మ్.
వెటర్నరీ ఇన్ఛార్జ్ మనం సస్పెండ్ అయ్యాడు.
హుహు.
ఏదైతే అదేదో ఈ ట్రోల్ చేస్తున్నారు దీనివల్ల సస్పెన్షన్, దీని మూలంగా కాదు ఆయన అయింది.
హ్మ్.
తిరుపతిలో తొక్కిసలాట జరిగింది కదా మొన్న వైకుంఠ ఏకాదశి అప్పుడు, ఆ తొక్కిసలాటప్పుడు ఆ తొక్కిసలాట జరిగిన ప్రాంతపు ఇన్ఛార్జ్ ఈయనే,
అవును. హ్మ్. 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 ఆహా! ఓకే. హ్మ్.
ఈ దీనికి సంబంధించిన గోశాల హెడ్ అనమాట, వెటర్నరీ డాక్టర్.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఆయన్ని సస్పెండ్ చేశారు. చంద్రబాబు గారి నోట్లో నుంచి వచ్చిన సస్పెన్షన్ ఆర్డర్ అతను కూడా ఒకళ్ళు అనమాట.
ఆహా! హ్మ్.
ఇప్పుడు అక్కడ ఆ ప్లేస్లో ఇంకొకళ్ళని నియమించాలి, నియమించాల.
హ్మ్.
ఏం చేశారు? అటవీ శాఖ అధికారికి ఇన్ఛార్జికి ఇచ్చారు. అటవీ శాఖ అధికారి అడవి చూసుకోవాలి, ఇది చూసుకోవాలి.
అవును.
అసలు అక్కడ దాకెందుకు? ఆ గోశాల పర్యవేక్షించేటటువంటి